ఏ పోలవరం యాప్టేషన్ శనివారగూడెం గ్రామ పంచాయతీలో ఉపాధి హామీ పని చెరువు వర్క్ జరుగుతుంది. ఎంఐ ట్యాంకు, ఆ ఎంఐ ట్యాంకు పని చేస్తున్నారు. దగ్గర దగ్గర రెండు వందల మంది దాకా వస్తున్నారు. ఉదయం సాయంత్రం కూడా పని జరుగుతుంది. అలాగే పారం పండ్లు కూడా చేస్తున్నాము. రెండు పారం పండ్లు జరుగుతున్నాయి.
ముందు
ముందు ముందు ఇంకా చెరువులు, పంట కాలువలు, పారం పండ్లు అన్నీ బోధులు కూడా చేయటం జరుగుతుంది.
బోధులు
ఇక్కడ అంతా బాగానే ఉంది అని తెలియజేస్తున్నాను.
పో పోతే మెడికల్ కిట్ పెట్టారా? వీళ్ళకి ఏదైనా దెబ్బ తగిలితే?
ఉన్నాయి, అక్కడ ఉన్నాయి
ఉన్నాయి. ఏ మంచినీళ్ళు ఉన్నాయా?
మంచినీళ్ళు, టెంట్ కూడా ఉంది.
వే వేరే చోట పెట్టారా? అయితే అయితే
రెండు వర్కులు
రెండు వర్కులు వెళ్ళండి.
మొత్తం ఎంతమంది అండి
మొత్తం రెండు వందల మంది పైన ఉంటారండి.
పైన ఉంటారు?
అక్కడ ఇక్కడ రెండు యాభై దాకా ఉంటారు.
రెండు యాభై రెండు యాభై ఏ పోలవరం కూడా వేసుకుని రెండు యాభై
ఎంత ఎంత మడి ఎంత ఎన్ని రోజులు మడి చేస్తున్నారండి?
మార్చి కాడ నుండి చేస్తాను.
రెండు వారాలు.
ఈ మార్చి కాడ నుండి జరుగుతుందండి పని,
ఇది ఎప్పటి వరకు జరుగుతాయండి?
జూలై దాకా జరుగుతాయండి.